ఎన్సిడి విధానాన్ని, వైద్య ఆరోగ్య శాఖ ఎన్సిడి విధానాన్ని, ఎన్సిడి ఆరోగ్య విధానాన్ని, వైద్య ఆరోగ్య శాఖలో ఎన్సిడి విధానాన్ని, వైద్య ఆరోగ్య శాఖలో ఎన్సిడి విధానాన్ని, కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ, పరీక్ష నిర్వహించబడిన కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ, పరీక్ష నిర్వహించిన కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ, నలభై సంవత్సరం వారి ఇంక్రిమెంట్స్ అందరికీ, రెలవెంట్స్ అందరికీ, రెండో ఏఎన్ఎంలందరినీ, బీసీ ఏఎన్ఎంలందరినీ, రెండో ఏఎన్ఎంలందరినీ.
తెలంగాణ యునైటెడ్ మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయిస్ యూనియన్ CITU Khammam జిల్లా అధ్యక్షులు జాల కొండలరావు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా చేయాలని చెప్పేసి యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. అన్ని జిల్లా కలెక్టర్ల ముందు ఈరోజు కార్యక్రమం నడుస్తుంది. అదేవిధంగా ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రధానమైన సమస్య వైద్య ఆరోగ్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంలపై అధిక పనిభారం అధిక పనిభారం పడడం వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్సిడి, ఇందులో ఎన్సిడి పోర్టల్ యాప్, ఆ యాప్ని ఆన్లైన్ చేయాలి అంటే ఒక్కొక్క పేషెంట్కి బీపీ షుగర్ పేషెంట్లకి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పడుతుంది. ఈ సమయం మొత్తం ఆ ఆన్లైన్కే సరిపోతుంది కాబట్టి మిగతా ముప్పై రెండు ప్రోగ్రామ్స్ చేయాలంటే ఈ ఆన్లైన్ చాలా అడ్డంకిగా మారింది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని నిలిపివేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా సెకండ్ ఏఎన్ఎంస్ ఏదైతే ఉన్నారో రాష్ట్రంలో పన్నెండు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళు గత పదిహేడు ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు ఎన్నో సమ్మెలు చేసి ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఈరోజు రెగ్యులర్ కాకపోవడం చాలా దురదృష్టకరం. వారిని బేషరతుగా వాళ్ళని రెగ్యులర్ చేయాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్గా పెట్టడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నారు ఏఎన్ఎంస్, వాళ్ళకి ప్రమోషన్ సౌకర్యం ఈ రోజు వరకు కల్పించలేదు. దాదాపు కొన్ని వందలాది మంది ఏఎన్ఎంలు రిటైర్డ్ అవుతున్నప్పటికి కూడా వాళ్ళకి ప్రమోషన్ లేకపోవడం ఈ డిపార్ట్మెంట్లో చేసుకునేటువంటి చాలా దుర్మార్గమైన పని. దీన్ని ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి ఏదైతే సర్వీస్ దగ్గర పడ్డదో, రిటైర్మెంట్ దగ్గరకు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెంటనే ప్రమోషన్ ఇచ్చి వాళ్ళకి పరిభారాన్ని తగ్గించి ప్రమోషన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి యూనియన్ రాష్ట్ర కమిటీగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని కనుక ఈ ప్రభుత్వం దిగిరాకపోతే, ఈ కార్యక్రమాలు చేయకపోతే మేము రాబోయే కాలంలో అనేక దఫాలుగా ఏదైతే సమ్మెలు ఉన్నామో ప్రజా ఉద్యమాలతో పాటు దీన్ని ముందుకు తీసుకెళ్తాం. దీన్ని ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ఎన్ ప్రధానంగా ఎన్సిడి ప్రోగ్రాం, అదేవిధంగా సెకండ్ ఏఎన్ఎం రెగ్యులర్ చేయడం, ప్రధానంగా బేషరతుగా ముప్పై సంవత్సరాలు నిండిన వారు పైబడిన వారందరికీ కూడా ప్రమోషన్ సౌకర్యం కల్పించడం, ఎల్హెచ్వి ట్రైనింగ్ లేదా ట్వెల్వ్ ఇయర్స్ ఇంక్రిమెంట్స్, ఈ రెండింటిలో ఏదో ఒకటి తప్పకుండా ఇవ్వాలి అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. దీని కనుక తీసుకోకపోతే మాత్రం తక్షణ భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటించవలసి ఉంటుంది.